వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు, వీరనారి మహిళా ఉద్యమ నేత కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారి వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రం కేబుల్ కిషన్ భవన్లో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన సిపిఎం నేతలు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి జయరాజ్తో పాటు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అతిమెల మాణిక్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నర్సింహులు, నాయకులు అశోక్, కృష్ణ, బాబురావు, శివ, దత్తు, ప్రవీణ్, శ్రీనివాస్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్స్ చాలా విషయాలు చెప్పారు. తన మాటనే తూటాలుగా పేల్చినటువంటి మహోన్నత వ్యక్తి మల్లు స్వరాజ్యం గారు. ఆ రకమైనటువంటి పోరాటం ఈరోజు వెట్టి చాకిరి నుంచి విముక్తి కోసం జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం, మట్టి మనుషులను తీర్చిదిద్ది తిరుగుబాటుకు దొరల మీద, దొరల గడిల మీద తిరుగుబాటుకు చైతన్యం ఉసిగొల్పినటువంటి నాయకురాలు వీరనారి ఐలమ్మ గారు. అటువంటి యోధురాలు ఈరోజు అనేక ప్రజా ఉద్యమాల్లో ఆమె ప్రత్యక్షంగా పాల్గొని ప్రజల్ని చైతన్యం చేసి చివరి కంఠం వారి తుది వరకు కూడా ప్రజా ఉద్యమాలతో మమేకమై తన పిడికిలు బిగించినటువంటి ఒక చరిత్ర సృష్టించినటువంటి కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారు. ఆ రకంగా రేపు భవిష్యత్తులో మనం జరిగే ప్రజల కోసం నిర్వహించేటటువంటి పోరాటాలే ఆమె నివాళులు అర్పించడం అవుతుంది. ఈరోజు చరిత్రను వక్రీకరించేటటువంటి ప్రయత్నం, కమ్యూనిస్టులు నాయకత్వం జరిగినటువంటి పోరాటాన్ని ఈరోజు మతత్వ ఎజెండాను, మతం రంగును పూడ్చేటటువంటి ప్రయత్నం ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఈరోజు రజాకార్ సినిమా పేరుతోని ఆర్ఎస్ఎస్, bjp హిందూ ముస్లిం కొట్లాటగా చిత్రీకరించే దానికోసం ప్రయత్నం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.